Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో జిల్లా కోర్టులో ఉద్యోగాల భర్తీ కోసం ఒక కొత్త నోటిఫికేషన్ విడుదలైందండి. డిగ్రీ టెన్త్ క్లాస్ అర్హతలు కలిగినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆఫీస్ అసిస్టెంట్ అలాగే అటెండర్ పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. నోటిఫికేషన్ లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్టార్టింగ్లోనే Download Notification అని ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకి ఎటువంటి రాత పరీక్ష ఉండదండి. మెరిట్ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, వినాయక చవితి పండుగ సందర్భంగా తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అన్ని కోర్సులపై బంపర్ ఆఫర్స్ అందించడం జరుగుతోంది. Telangana forest beat officer, S I constable, group two, group three, అలాగే S S C G D constable, R P F S I constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్సుపై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి జిల్లా కోర్టు నుంచి రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా కోర్టు నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. Office of district legal services authority, Karimnagar, Telangana state అనేసి ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ జిల్లా కోర్టు నుంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. నోటిఫికేషన్ ద్వారా ఆఫీస్ అసిస్టెంట్ క్లర్క్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. రెండు పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. అలాగే టైపింగ్ స్కిల్స్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాల్సి ఉంటుంది. ఈ శాలరీ వచ్చేసి ఇరవై వేల రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు. ఆఫీస్ ప్యూన్ పోస్టులు కూడా ఉన్నాయి. వీటిలోనే అటెండర్ పోస్టులు, మున్షి పోస్టులు అనేసి కూడా పిలుస్తారనమాట. రెండు పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకి ఏడవ తరగతి నుంచి పదవ తరగతి లోపు అర్హత ఉన్నటువంటి వాళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. టెన్త్ క్లాస్ అర్హత ఉంటే చాలు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. శాలరీ పద్నాలుగు వేల రూపాయల శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అయితే కాదండి. కేవలం కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నటువంటి ఉద్యోగాలు. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిందైతే ఉంటుందన్నమాట. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు. ఇక్కడ డేట్ ఇచ్చారు చూడండి. సెప్టెంబర్ తొమ్మిదవ తారీఖు లోపు మీరు ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సిందైతే ఉంటుంది. మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుందనేసి ఇక్కడ ఇచ్చారు. స్పీడ్ పోస్ట్ ద్వారా అప్లికేషన్ ఫామ్ పంపండి. ఏజ్ లిమిట్ వచ్చేసింది పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకి ఐదు సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ ఫామ్ వచ్చేసి నోటిఫికేషన్కి చివరిలో ఉంది. ఇది అప్లికేషన్ ఫాము. ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకున్నటువంటి అప్లికేషన్ ఫామ్ని నీట్గా ఫిల్ చేసి మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని అప్లికేషన్ ఫామ్కి జతపరిచి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సిందైతే ఉంటుందన్నమాట. స్పీడ్ పోస్ట్ ద్వారా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అప్లికేషన్తో పాటు మీ యొక్క degree certificate, date of birth certificate, caste certificate, employment registration card ఒకవేళ ఉంటే కనుక ఆ రిజిస్ట్రేషన్ కార్డును కూడా సబ్మిట్ చేయండి. అలాగే నేటివిటీ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలి. సెల్ఫ్ అడ్రస్ కలిగినటువంటి ఒక అక్నాలెడ్జ్మెంట్ కార్డు కూడా పంపాల్సి ఉంటుంది అనేసి కూడా ఇక్కడ ఇచ్చారనమాట. ముప్పై రూపాయల విలువ చేసేటటువంటి స్టాంపులు అతికిచ్చి పంపాల్సిందైతే ఉంటుంది ఫ్రెండ్స్. పోస్టల్ స్టాంప్స్ అతికిచ్చేసి పంపాల్సిందైతే ఉంటుంది. A self addressed registered post cover with acknowledgement worth thirty rupees అనేసి ఇచ్చారనమాట. ఫ్రెండ్స్, ఒకసారి నో మీరు కూడా మీరు నోటిఫికేషన్ని మీ మొబైల్లో ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కంప్లీట్ డీటెయిల్స్ అన్ని చదువుకొనేసి ఉద్యోగాలకు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. రాత పరీక్ష అయితే ఉండదండి. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా మీకు వచ్చినటువంటి మెరిట్ని బట్టి అభ్యర్థులను ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి ఇంటిమేట్ అయితే చేస్తారనమాట. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.